కాబట్టి jagan చూసేసారని. కానీ ఇక్కడ ఏ ఉద్దేశంతో గెలుస్తుంది?
ఎవడైనా బిజినెస్ మ్యాన్లను పట్టుకొచ్చేది డబ్బుల కోసమే.
అవును.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఏంటంటే చంద్రబాబు టైంలో కానీ ఎన్టీఆర్ టైం అదంతా దాంట్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ కాస్త పాపులర్ అయిన క్యాండిడేట్లని పెడితే వాళ్ళకి బిజినెస్ మ్యాన్లు డబ్బులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు స్పాన్సర్ చేసేవాళ్ళు, వీళ్ళు ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
దానికి గాను అప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వంలో సహాయ సహకారాలు వాళ్ళు పొందుతుండేవాళ్ళు.
అవును.
చంద్రబాబు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఏకంగా బిజినెస్ మ్యాన్లను తీసుకురావడం బిగిన్ చేశారు ఎన్నికల్లో.
హ్మ్. హ్మ్.
అయితే పరిమితంగా ఒక ఇద్దరు ముగ్గురు. తర్వాత రాజశేఖర రెడ్డి ఏం చేశారు, ఏకంగా ప్రతి పార్లమెంటు స్థానము ధనవంతులు అప్పచెప్పి అసెంబ్లీ స్థానాల్లో బలమైన లీడర్లను పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పది కోట్ల అసెంబ్లీ క్యాండిడేట్ పెట్టుకుంటే ముప్పై కోట్లు ఎంపీ క్యాండిడేట్ ఇస్తారు, ఆ స్థాయికి తెచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రాజకీయం ఇప్పుడు jagan వచ్చాక ఏమైంది, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరవై ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకోవాలి, ఎంపీ క్యాండిడేట్ ప్రతి నియోజకవర్గాన్ని టోటల్ కలిపి వంద కోట్లు ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఈ రూట్లో వచ్చింది.
హ్మ్.
అయితే ఈసారి తగ్గిద్దాం అనుకున్నాడు jagan, పది కోట్లు ఎంపీ క్యాండిడేట్, పది కోట్లు ఎమ్మెల్యే క్యాండిడేట్.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే వీళ్ళు ముగ్గురు పొత్తు పెట్టుకున్నారో ఇప్పుడు ఖచ్చితంగా ఎక్కువ ఖర్చు అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అటు jagan ధనవంతులైన నాయకులు అనేక చోట్ల ఎంపీలు కదా పెడుతున్నారు, అదే సందర్భంలో వీళ్ళు అదే స్థాయిలో పోటీ పడతారు కదా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, రాష్ట్రం మొత్తం మీద హైయెస్ట్ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళలో మేబీ గుంటూరు ఎంపీ క్యాండిడేట్ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్.
హ్మ్. ఎవరు? టి టీడీపీయా? ఆ! పెన్ పెమ్మసాని చంద్రశేఖర్.
అతనికి ఏడు వేలు ఎనిమిది వేల కోట్లు అధికారిక లెక్కల్లో ఉందట.
అబ్బో! హుహు. హ్మ్.
అతను మూడు రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెడతాడు ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి లెక్కలు ఉంటాయి రేపు పొద్దున.
హ్మ్. అంటే మొన్నటి వరకు మనకి కనీసం ఒక యాభై మందికి భోజనాలు పెట్టే పరిస్థితి కూడా లేదన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేసిందా? తీసుకొస్తున్నారా ఇలాంటోళ్ళ ద్వారా?